కాదండి, పెళ్లి చేసుకుంటే అందరికీ చెప్పే మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం. అది క్లియర్గా చెప్పాను.
నేను సరదాగా అడుగుతున్నాను, ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చింది అనుకోండి, ప్రేమించాలి అని ఊరికి సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి? ఐఏఎస్ ఐపీఎస్లో మీ మీద ఒక 6 నెలలు లేకపోతే 1 ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతుందని తెలిసింది అనుకోండి, మీరు
అతనికి ఇంకా నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేను ఎప్పటికి మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని, ఆ మాధుర్యం చూసిన తర్వాత
ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికీ చూడరు ఇంకా.
చూడరు, ఆ నమ్మకం మీకు ఉంది.
100%.
అంటే అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
అంతే, 100% అతను ఇంకొక అమ్మాయిని చూడరు. తను ఇంకా రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం కానీ అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్ లో ఇంకొక చాప్టర్ మరి ఉండదు.
నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే, అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏంటి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తును నాశనం చేయిద్దామని, అతన్ని కంప్లీట్ గా ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని, ఊర్లోంచి లేకుండా చేసేయాలని, చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి.
హ్మ్. హ్మ్.
పాపం చాలా 30 ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును. అవును. హ్మ్. ఇంకా విషయం ఏంటంటే హ్మ్.
చాలా మంచి మనిషి పాపం. చెప్పండి.
మాధురి గారు, మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి. యూత్
నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మొన్న వాణ్ణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా చాలా మంది ఫోన్ చేశారు, మేము వస్తాము, మేము అక్కడికి వచ్చి నిలబడతాము, మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాము అని.
ఆ! హ్మ్. హ్మ్.
కడప నుంచి కూడా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాం అక్క, మీతో ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి.
హ్మ్.
నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
హ్మ్.
మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు పిలిచారనుకోండి,
నాకు రాజకీయ ఛాన్స్ అలాగే ఏమి లేదు, కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక.
హ్మ్.
దువ్వాడ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓహ్! శ్రీనివాస్ గారు మినిస్టర్. ఆ!
అతను ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్ గా చేయాలి, మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓకే అండి. హ్మ్.
అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి, మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు.
ఓకే అండి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్, సినీ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్.
హ్మ్.
శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా టక్కలి చూడాలని నా కోరిక, నా డ్రీమ్ అది.
Very good.
ఇప్పుడు పార్టీలు పక్కన పెడదామండి. పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి చెప్పండి. మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారిని చూస్తే?
పవన్ కళ్యాణ్ గారికి నేను ఫ్యాన్ అండి. చిన్నప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ని. తొలి ప్రేమ సినిమా ఒక 20-30 సార్లు చూసుంటాను పవన్ కళ్యాణ్ గారికి.
ఆ!
నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమాని నేను.
హ్మ్.
నాకు జనసేనలో కూడా ఇన్వైట్ చేశారు పార్టీలోకి.
ఓకే.
ఇంతకు ముందు నేను వైసీపీలోకి జాయిన్ అవ్వక ముందు మా టెక్కలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ కనిత కిరణ్ వచ్చి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు కొంచెం జగన్మోహన్ రెడ్డి అంటే ముందు నుంచి అభిమానం కాబట్టి పార్టీ వేరు, సినీ ఇది వేరు, అభిమానం వేరు, రాజకీయం వేరు.
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని కాబట్టి నేను వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ బేసికల్ గా నేను చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు, నాకు నా చిన్న చదువుకున్న నా క్లాస్మేట్స్ అందరికీ తెలుసు నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమా అతనిది నేను చూసాను.
హ్మ్.
అందులో తొలి ప్రేమ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా సార్లు చూసాను. ఖుషి చాలా సార్లు చూసాను. లిటరల్లీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని, చాలా పెద్ద ఫ్యాన్.
హ్మ్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయంగా 3 పెళ్ళాలు, 3 పెళ్ళాలు అనేవారండి. అప్పుడు మీకు ఏమనిపించేదండి? జస్ట్ అంటే మీ అభిమానిగా?
సార్లు దీన్ని నేను చాలా సార్లు శ్రీనివాస్ గారు కూడా నేను ఈ విషయాలు కామెంట్ చేయకూడదని చెప్పేదాన్నండి. ఎందుకంటే ప్రైవేట్ లైఫ్ అనేది చాలా మందికి ఉంటదండి.
చెప్పేది. ఆహా!
ఎవరు కరెక్ట్ గా ఉండిపోయారు. పవన్ కళ్యాణ్ నిజాయితీగా బయటికి పెళ్లి చేసుకొని నిజాయితీగా ఉన్నారు.
హ్మ్.
అలాగే నిజాయితీగా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బ్యాక్ ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నారు బయటకు కనిపించుకున్నా.
అవునండి.
అతను నిజాయితీగా ఫస్ట్ వైఫ్ కి డైవోర్స్ ఇచ్చి భరణం చెల్లించి ఇంకొక పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
ఆమె కూడా ఆమెతో తనకి ఏమి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, ఆమెతో కూడా సరిగ్గా ఆమెకి భరణం చెల్లించి ఆమె పిల్లల్ని కూడా చూసుకుంటూ ఇంకొక పెళ్లి చేసుకుంది.
హ్మ్.
నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నాడు కదా మనిషి. పర్సనల్ లైఫ్ ని కామెంట్ చేసే రైట్ ఎవరికీ లేదు.
అవునండి.
ఆ విషయం నాకు ఎప్పుడు కూడా నచ్చేది కాదు. నేను ఎగ్నెస్ట్ దానికి.
అవునండి. ఇంకో ఆ!
పర్సనల్ లైఫ్ లోకి ఎవరికి వెళ్ళే రైట్ ఎవరికి లేదు.
ఇంకోటి
అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అండి. తను ఎవరితో తనకి అండర్స్టాండింగ్ ఉంటే అతనితో ఉంటారు.
హ్మ్.
మీరు ప్రజలకు తను సేవ చేస్తున్నాడా, ప్రజల పట్ల ఎలా ఉంటారో ప్రజలు చూసుకోవాలి. పర్సనల్ లైఫ్ కి ఏం సంబంధం ఉంటుంది?
హ్మ్. అవునండి. పవన్ కళ్యాణ్ గారికి ఈ మధ్యన ఏంటంటే 6 కోట్లు ఇచ్చారండి డబ్బులు. అంటే జనరల్ రాజకీయాలు ఏంటంటే డబ్బులు సొంత డబ్బులు ఇవ్వరండి. పార్టీ డబ్బులు ఇస్తుంటారు. కానీ రీసెంట్‌గా వరదల్లో అన్నీ కలిపి ఒక 6 కోట్లు ఎంతో ఇచ్చారటండి. 6 కోట్లు.
తను ముందు నుంచి కూడా అంతే కదండి.
హ్మ్.
పార్టీలో లేనప్పుడు కూడా తను సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టడం జరిగింది కదా చాలా దగ్గర.
హ్మ్. మరి మీరు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జగన్ గారు ఏమన్నా మీకు ఫోన్ చేయడం గాని, లేకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు హ్మ్.
లేదండి, లేదు.
హ్మ్.
శ్రీను గారితో మాట్లాడడం జరిగింది, శ్రీను గారు వాళ్ళు మాట్లాడడం జరిగింది, కానీ నేనైతే ఏం మాట్లాడలేదు.
లేదండి. అంటే శ్రీను గారికి ఏం చెప్పారండి? మన రాజు గారు అది రాజు గారితో?
శ్రీను గారు మాట్లాడడం జరిగింది. శ్రీను గారు నా వల్ల కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ అన్ని వచ్చాయి కాబట్టి కొంచెం క్లియర్ అయినంత వరకు నేను ఇన్ఛార్జ్ నుంచి తప్పుకుంటానన్నా అని శ్రీను గారు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇంకెవరికో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది కొద్ది రోజుల వరకు. తర్వాత మళ్ళీ శ్రీను గారు ఇన్ఛార్జ్ గా ఉంటారు, శ్రీను గారే రాజకీయం చేస్తారు, శ్రీను గారే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటారు, శ్రీను గారే మళ్ళీ ఎలక్షన్ లో పాల్గొంటారు అన్న నమ్మకం అందరికీ ఉంది.
హ్మ్. ఓకే. Okay madam. మరి రాజకీయంగా ఏ స్టెప్ ఇప్పుడు మరి రాజకీయంగా మీకు ఏ భవిష్యత్తు అంటే మినిస్టర్ గారు కావాలని అడిగారు. మీరు కూడా వస్తే బాగుంటుంది మేడం, ఆయన సపోర్ట్గా కూడా.
నాకు కూడా స్టేట్ లో ఒక మంచి పోర్ట్ఫోలియో, ఒక ఉమెన్ పోర్ట్ఫోలియో ఏదైనా చేయాలని నాకైతే ఉందండి.
ఒక మనిషి
అంటే ఇలా ఎమ్మెల్యేలు ఇవి కాకుండా ఒక మంచి స్టేట్ లో ఒక ఉమెన్ కి సపోర్టింగ్ గా ఉండే పోర్ట్ఫోలియో ఏదైనా ఉంటే చేయాలని అయితే నాకు ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు ఇంకా చాలా మంచోళ్ళండి. మొన్న ఆదిమూలం ఒక ఆయనే ఉన్నారండి. ఆదిమూలం అంటే టీడీపీ ఎమ్మెల్యే గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేయడంలో అన్ని కూడా
చూసాను, ఆ న్యూస్ అంతా చూసాను.
ఆ వీడియో చూసారా? వీడియో ఏమైనా చూసారా? మీకు ఏమైనా వచ్చిందా వీడియో?
చూసాను, ఆదిమూలం గారివి అన్ని చూసాను, వీడియోస్ చూసాను.
కానీ అంటే ఆ అమ్మాయి రికార్డ్ చేయడం, సస్పెండ్ చేయించడం అన్నీ ఏంటంటే చాలా బాధాకరమైన విషయాలండి. రాజకీయ నాయకులు ఎందుకు?
ఏంటి తప్పు? అది కూడా నాకేమనిపించిందంటే తను వాళ్ళని అలా బ్లాక్ మెయిల్ చేసి టార్గెట్ చేసి ట్రాప్ చేశారని అనిపిస్తుందండి. ఖచ్చితంగా ఒక అమ్మాయి అబ్బాయి ఇది లేకున్నా ఏ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోరండి.
మీకేమంట
అది ఖచ్చితంగా అది పాలిటిక్స్ ఒక పార్ట్. నేను అదే అంటాను, రాజకీయాలకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ కి ఎవరికి సంబంధించ పెట్టకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి తప్పితే ఎవరు బలవంతంగా ఎక్కడికి వెళ్ళి ఏమీ చేసేయలేరు కదా. అది ఖచ్చితంగా అతన్ని ఆమె ట్రాప్ చేసిందని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అది 100% ట్రాప్.
ఎందుకంటే ఆవిడ అక్కడ 100% ఆవిడ ఆ వీడియోలు చూస్తుంటే చాలా ఇష్టంగా చేస్తున్నట్టు. మీరు చూసే ఉంటారు, మీరు కూడా చూసే
ఖచ్చితంగా తను అలా ట్రాప్ చేసిందండి. ట్రాప్ అయితే చేసింది.
ట్రాప్ చేసింది ఆయనకి ఎలా కావాలంటే అలా చేసి పెడుతుంది అంతాను చక్కగాను.
అంటే ఖచ్చితంగా ఇది ట్రాపే, అది ఖచ్చితంగా ట్రాప్.
మళ్ళీ
అందుకే అంటున్నాను పర్సనల్ లైఫ్ కి పొలిటికల్ లైఫ్ కి సంబంధం లేదు, ఖచ్చితంగా ట్రాప్.
అదే ట్రాప్. పాపం దాంట్లో ఆయన ఇరుక్కుని పోయారు. ఆయన అభిమానులు అందరూ కూడా చాలా మధ్యలో పాట పాడండి మేడం, ఏమైనా ప్లాన్ చేయండి, ప్లాన్ ఒక మంచి పాట కానీ డైలాగ్ కానీ.
డైలాగ్స్ ఏమీ లేవండి.
డైలాగ్ అంటే సీను గారు భోజనం చేయక మీ మీద అలిగారు అనుకోండి, కొద్దిగా బతిమిలన్నట్టుగా అడగాలి. నేను చెప్పిన ఇందాక వాసు అని, అలాగా మీరు ఏదైనా చెప్పండి సరదా. శ్రీనివాస్ గారు అంటే మీరు
శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు, శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు.
కాదండి, ఇది యాక్షన్. సినిమాలో హీరో మీ ఇష్టం అని అన్నారు కాబట్టి యాక్షన్ అని ఊరినే మీకు డైలాగ్ ఇస్తున్నాను. డైరెక్టర్, నేను డైరెక్టర్ గారు చెప్పినట్టు మాట వినాలి హీరోయిన్ గారు. అయితే నేను డైలాగ్ ఇస్తాను మేడం, ఆయన మీ మీద అలిగి ఏదో సరదా అంటే లేదా ఆయనకి ఏదో బయట ఇష్యూ కోపం వచ్చేసి అలిగి భోజనం చేయకుండా వాళ్ళు కూర్చున్నారు, కోపంగా ఉన్నారు. మీరు చెప్పాలన్నమాట భోంచేయమని. ఇందాక చెప్పాను కదా, వాసు భోంచే వాసు అనే టైపులో మా గుంటూరు ఒక ఆవిడ చెప్పిందని చెప్పాను కదా. అలాగా మా శ్రీనివాస్ గారు అయితే మీరు ఏమంటున్నారు, రాజా అంటున్నారా?
రాజా
రాజా, రాజా భోంచే, అది ఎలా చెప్తారు ఆ డైలాగ్ని?
రాజా భోంచేయండి రాజా, ప్లీజ్ రాజా భోజనం చేయండి అంట.
అది అప్పుడు ఆయన వద్దు నాకు వద్దు ఇలా అంటున్నారు అనుకోండి, నాకు వద్దు, అది కాదండి అలా చెప్తారు కదా.
అది కాదు రాజా, టైంకి తినకపోతే హెల్త్ పాడైపోతుంది కదా, ప్లీజ్ మీరు భోజనం చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్తాం. ఏముంది.
<laughs> చాలా బాగా చెప్పారు. అంటే ఏం లేదు, నిజంగా కెమెరా ముందు అయితే ఆ డైలాగ్ వచ్చేస్తుందిలేండి.